కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్లా చెప్పినావు జత? అన్నా జత ఎంత చెప్తివా?
పద్దెనిమిదిన్నర,
పంతొమ్మిది వేలు. ఎంత చెప్పినారు జత?
ఇరవై ఆరున్నర, ఆరున్నర.
ఇరవై ఆరున్నర. అన్ని పట్టణలే కదా, మేకపోతులే. ఇరవై ఆరున్నర
మూడు వేలు చెప్పినాను.
జత. జత పదమూడు వేలు. ఎట్లా చెప్పినావు జత? జత ఎట్లా చెప్తివా?
పదకొండు వేలు చెప్తా చెప్పిన.
పదకొండు ఐదు జత, పదకొండు ఐదు.
అన్నీ లేపా చెప్పు.
ఎట్లా చెప్పినావు జత?
జత
ఎట్లా చెప్పినారా జత? మేకపోతు.
ఉండేడు ఉన్నాయి, నువ్వేం పీక గట్టి లేవన్నా? ఈ పెద్ద పిల్లలు లేవా? నువ్వు ఆలోచించి ఉన్నాయి నాలుగు పిల్లలు.
ఎట్లా చెప్తే పెద్ద జత?
ఇక పద్నాలుగున్నర చెప్పిన.
మూడున్నర, పద్నాలుగున్నర. ఎట్లా చెప్పినారు జత?
పదిహేడున్నరతో చెప్పిన.
ఎంత?
పదిహేడున్నర.
పదిహేడున్నర జత మేకలు. నీవేనా? ఎట్లా చెప్తివే
పదకొండు వేలు చెప్తానా?
జత? ఒకటే జత.
జత జత ఒకటి అయితే ఇరవై రెండు వేలు జత పదకొండు వేలు.
ఎట్లా చెప్తున్నా జత అన్నా? ఎంత చెప్తివే?
పదహారు వేలు చెప్పింటే పద్నాలుగు వేలు అడుగుతా, పదమూడు వేలు అడుగున్నారు, అడుగుతా పద్దెన్నర.
అడుగుతున్నారు. పదహారు వేలు జత. ఎట్లా చెప్పినారా జత? ఎట్లా చెప్తే?
ఇరవై ఒక్క వెయ్యి చెప్పిన.
ఇరవై ఒకటి జత మేకలు. ఎట్లా చెప్పినారు జత?
ఇరవై ఐదున్నర చెప్పిన.
ఇరవై ఐదున్నర, ఇరవై ఐదు వేల ఐదు వందలు. ఎట్లా చెప్పినారు జత? అన్నీ కలిపి చెప్పినారా, జత చెప్పినారా?
పిల్లల మేకలు ముప్పై వేలతో చెప్పినాం జత.
జత
పిల్లలు కాళ్ళకి
రెండు పిల్లలు మేకనా?
అన్ని రెండు పిల్లలు మేకలు అన్ని అమ్మరాలు. అంటే పదహైదు వేలతో
ఎట్లా చెప్తారు జత?
పంతొమ్మిదిన్నర.
పంతొమ్మిదిన్నర. ఎట్లా చెప్తారా జత? జత ఎట్లా చెప్తారా?
ఏంటివా ఇవా?
అయ్యా
ఇరవై ఐదున్నర చెప్పిన.
మేకపోతులా?
మేకపోతులు మేకలు కూడా.
ఇరవై ఐదున్నర. మేకలు మేకపోతులు రెండు కలిపి. ఎట్లా చెప్తావు జత? ఎట్లా చెప్తివి?
యా జత పదివేలు చెప్తాను.
పది ఐదు వేలు ఒకటి. మేక మేకపోతులా?
మేకపోతులు
ఎట్లా చెప్తుంది సోదరా
ఈ పద్దెనిమిదిన్నరతో చెప్తాను.
జత? మేకపోతులు పద్దెనిమిదిన్నర జత. పోతులా అన్నీ మేకపోతులా? ఎట్లా చెప్తివే?
పదివేలు చెప్పిన.
ఒకటి పదా? ఎట్లా చెప్పిన? రెండు రెండు
యా ముప్పై ఐదు చెప్తాను సార్.
ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు.
ఎట్లా చెప్తున్నా జత?
ఇరవై ఒకటితో చేయొచ్చు బా.
ఇరవై ఒకటి ఇరవై ఒక్క వెయ్యి జత. ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్పినావు?
ఇరవై తొమ్మిది వేలు.
జత ఇరవై తొమ్మిది. పిల్లలు కాళ్ళ కిందికా? పిల్లలు కాళ్ళ కిందికి వస్తాయా? పెద్ద సైజు మేకలు ఇరవై తొమ్మిది వేలు జత. పిల్లల కాళ్ళ కిందికి వస్తాయి.
ఆరు నెలలు.
ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్పినావు?
ఇరవై తొమ్మిది వేలు.
జత ఇరవై తొమ్మిది. పిల్లలు కాళ్ళ కిందికా? పిల్లలు కాళ్ళ కిందికి వస్తాయా? పెద్ద సైజు మేకలు ఇరవై తొమ్మిది వేలు జత. పిల్లల కాళ్ళ కిందికి వస్తాయి.
ఆరు నెలలు. ఏ పైకి రాలేరా వాళ్ళు?
ఎట్లా చెప్పినారు జత?
అడుగు.
ఎట్లా చెప్పినావయ్యా?
ఇరవై మూడు వేలు అడుగుతానా బా?
ఎట్లా చెప్పినారు?
ఇరవై ఐదు వేలు చెప్తున్నా.
ఇరవై ఐదు చెప్పినావా? ఇరవై మూడు అడుగుతున్నారు. ఎట్లా చెప్పినా జత?
ఏనా జత ఇరవై నాలుగు వేలు చెప్పినామా?
ఎట్లా? ఇరవై నాలుగు. మేకపోతులు అన్నీ
అన్నీ మేకపోతులే.
అడిగిరా?
అడుగుతారే.
ఎట్లా?
ఇరవై ఒక్క వెయ్యి అడుగుతున్నా.
ఇరవై. ఎట్లా చెప్పినావు జత? ఎట్లా చెప్పినారు మేకలు?
ఇరవై మూడుతో చెప్తాను.
ఇరవై మూడు. ఎట్లా చెప్పినావు మేకపోతులు జత? ఎట్లా చెప్?
పంతొమ్మిది నడత చెబుతాడా?
పంతొమ్మిదిన్నరనా? పంతొమ్మిది వేల ఐదు వందలు జత. कैसा बोले पूरे बोलिंग सो कैसा?
పూరే. पचास साठ हजार बोलवा.
पूरे पचास साठ हजार.
पचास साठ.
అన్నీ కలిపి యాభై వేలు.
ఇవి నువ్వేనా? ఇవే ఎట్లా వే జత? ఇవే చిన్నవి ఎట్లా చెప్పినా స్వామి జత? ఎట్లా చెప్తే ఇవే?
పద్దెనిమిది వేలు శివ.
అడిగిరా?
అడుగుతున్నారు స్వామి పదహారు వేలతో.
పదహారు వేలు. పద్దెనిమిది చెప్పిండు, పదహారు అడుగుతారు. ఏ
ये बोलते हैं ये बारह हजार पाँच सौ बोलते हैं.
ఏ ఏ ఏ మా మేకలు మరకలు జత
మరకలు మరకలు పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నాడమ్మా.
జత పదమూడు వేలు.